రామాయణాన్ని ఒక ఆయన చింపి దాన్ని కాల్చి.
అదే స్వామి, నేను పెరియార్కి సంబంధించి పెద్ద స్వామి వారు నిజంగా నేను యాక్చువల్గా ఏం స్వామీజీ ఒక ఈ విషయంలో చెప్పాలి, నేను రాసుకున్నాను మర్చిపోతానని.
ఎస్,
ఇల్లందకుంటలో రామాలయం ఉంటుంది స్వామీజీ.
అవును,
అయితే అక్కడ ప్రధాన అర్చకులు మా మామయ్య గారు. అయితే ఇల్లందకుంట రామాలయంలో వేదస్తూపము రామస్తూపము రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
అయితే దానికి సంబంధించి అదే నేను అక్కడ అడిగినప్పుడు చెప్పారనమాట, ఆ పెరియార్ కాలంలో జరిగినటువంటి ఆ సంఘటన నిజంగా ఒక్కసారి మీ ద్వారా.
నైన్టీన్ Forties nineteen nineteen ఫార్టీస్లో అప్పట్లో ఆయన ఉద్యమ ఆరంభంలో రామాయణం ఈ జాతికి శాపం, అంచేత దాన్ని పూర్తిగా లేకుండా చేస్తే జాతి బాగుపడుతుంది అని ఆయన అనుకున్నాడు.
nineteen forties
ఆయన అని రామాయణాన్ని అవమానిస్తూ ఊరేగింపు చేశాడు. అది తర్వాత తెలియడానికి కొంత టైం పట్టింది. ఎందుకంటే అప్పట్లో మనకి వాట్సాప్ లేవు కదా, టీవీలు లేవు.
లేదు.
ఆ సమాచారం పేపర్లో వచ్చి ఆ పేపర్ సోమవారం దాకా చేరేటప్పటికి అప్పటికి వీరు ఇంకా పూర్వాశ్రమంలో ఉన్నారు మా గురువు గారు.
ఓకే
వారు ఇక్కడ ఉండేవారు, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
సో వారికి తెలిసేటప్పటికి టైం పట్టింది. అయ్యోయ్యో ఇది చాలా తప్పు పని చేసే పాప అని తెలియక దీనికి ఏదైనా ప్రాయశ్చిత్తం చెయ్యాలి.
భూరాష్ట్రంలో ఉన్నప్పుడే అటువంటి ఆలోచన అసలు.
మరి అప్పుడే కదా చేసింది, ఇప్పుడు హరిజన కాలనీ కట్టింది కూడా అప్పుడే కదా. దీనికి ఏదైనా ప్రాయశ్చిత్తం చెయ్యాలంటే ఏం చేయాలి? ఏ వీధుల్లో ఆయన ఊరేగించాడో ఆ వీధుల్లో రామాయణం చదువుతూ మనం మళ్ళీ ఇంకొక యాత్ర చేయాలి. రామాయణంతో చదవాలంటే ఇరవై ఏడు రోజులు పడుతుంది. ఇరవై ఏడు రోజులు ఒక క్రతు, రామక్రతు మనం చేద్దామని వెళ్ళారు. అక్కడ వాళ్ళు ఎవ్వరూ ముందుకు రావడానికి భయపడిపోయారు, సాహసించలే. సరే రాకపోతే మేమే ఏదో ప్రయత్నం చేస్తామని మళ్ళీ మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. అప్పట్లో ఒకటే ఆంధ్రప్రదేశ్ కదా, అంత సౌత్ ప్రావిన్స్లో ఉండేది అప్పుడు. ఇది కూడా అప్పటికి ఇదంతా మద్రాసు స్టేట్లా ఉండేది అప్పటికి.
అంతే,
ఆంధ్ర కూడా అప్పటికి ఇంకా ఏర్పడలేదు, నైజాం స్టేట్గా ఉండేది.
నైజాం స్టేట్.
ఇదంతా సౌత్ ప్రావిన్స్లో ఉండేది అంతా. సో ఆ సందర్భంగా ఇక్కడి నుంచి సుమారు మూడు వందల మంది పండితుల్ని తీసుకెళ్ళారు మెడ్రాస్కి. వీళ్ళకు ఉండడానికి కూడా వాళ్ళకి వసతి ఇవ్వలేదు అక్కడ ఎవరు. రోడ్లు పక్కన పేమెంట్స్ మీద ఉండి పసుపు బట్టలు పేమెంట్స్ మీద తడిపి, మరి తినాలి తినాలి కదా, అరటి పండ్లు పాలు ఇవే తీసుకుంటూ మూడు రోజులు చేశారు. అట్లాగా మూడు రోజులు పొద్దున్న సాయంకాలం ఊరేగింపు చేసేవారు రామాయణంతో. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. వచ్చిన తర్వాత మన వాళ్ళకి ధైర్యం వచ్చింది.
అంతే కదా.
అప్పుడు మన వాళ్ళంతా స్వామి రండి రండి, మా మా సత్రం ఇస్తాం, మా సత్రం ఇస్తాం, మా సత్రం ఇస్తాం అని అప్పట్లో వచ్చారు. సరే సోమవారం తర్వాత వెళ్ళారు అనుకోండి.
ఇది చాలదు మనం చేసిన కార్యక్రమం, వాడు చేసిన తప్పుకి. అంచేత ఇంకా పెద్ద కార్యక్రమం చేయాలంటే ఇలాగ కనీసం నూట ఎనిమిది చేయాలి. ఇరవై ఏడు రోజుల చొప్పున నూట ఎనిమిది చేయాలంటే తొమ్మిదేళ్ళు పడుతుంది. మరి అంత మహో ఒక ఉద్యమంలాగా కార్యక్రమం జరపాలంటే దానికి మిగతా బాధ్యతలు ఏమి ఉండకూడదు. అందుకోసం సన్యాసాశ్రమం తీసుకోవాలి అని అప్పుడు వారు నిర్ణయం చేసుకున్నారు. కానీ బట్ ఫ్యామిలీ ఉండేటప్పుడు ఫ్యామిలీ బాధ్యతలు తీరకుండా వెళ్ళడం అనేటటువంటిది ధర్మం కాదు. అంచేత తమ పిల్లలకి వివాహాలు జరిపించేసి వారికి కన్న తల్లి పెంచిన తల్లి ఇద్దరు ఉండేవారు.
ఓకే
మరి వాళ్ళని కూడా ముసలి వాళ్ళు, వాళ్ళు హ్యాండిక్యాప్డ్, చేత అలా వదిలిపెట్టేసి వెళ్ళడానికి వెళ్ళే కనుక వారు వారి సంస్కారాలు పూర్తయ్యేంత వరకు ఉండి అప్పటికి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వచ్చింది, ఫిఫ్టీ ఫోర్ వారు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో సన్యాసాశ్రమం తీసుకున్నారు.
ఓకే
తీసుకున్న తర్వాత మొట్టమొదటి వ్యక్తికి ఒక మానసికమైనటువంటి బలం కావాలి కదా, మంత్రబలం కావాలి. అందుకోసం హిమాలయాల్లో బదరికాశ్రమం వెళ్ళి అక్కడ నాలుగేళ్లు నాలుగు సార్లు తపస్సు చేశారు నారాయణ మంత్రంతో. చివరిసారి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో చెయ్యాలి అని అనుకున్నప్పుడు పది కోట్ల జపం చేసి అందులో వన్ క్రోర్ టైమ్స్ హోమం చేయాలి. ఇది చేయడం కోసమని సన్యాసాశ్రమాన్ని తీసుకుని అప్పుడు అక్కడికి యాత్ర చేసి బదరికాశ్రమం వెళ్ళారు. అప్పుడు ఉత్తరానికి దక్షిణానికి మధ్యలో లింక్ ఏర్పడతా ఏర్పడాలి, ఒక దేశంగా ఉండాలి. ఎందుకంటే అప్పట్లో వీళ్ళు అటు వెళ్ళేవారు, వాళ్ళు ఇటు వచ్చేవారు కాదు. ఒక లింక్ మనం ఏర్పరచాలని మన విజయవాడ నుంచి ఒక యాత్ర ట్రైన్ వేశారు. అప్పుడు first train from south to north యాత్రా ట్రైన్, మామూలు ట్రైన్స్ ఉండేవి, యాత్రా ట్రైన్స్.
Vijayawada. Oh okay yeah
అప్పుడు ఇక్కడి నుంచి చాలామందిని దాంట్లో తీసుకెళ్ళారు అక్కడికి బదరికాశ్రమానికి. సరే, వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఒక అతను ఎవడో స్థలం ఇచ్చాడు. మరి స్థలం వచ్చిన తర్వాత దాన్ని మన దగ్గర నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ వాళ్ళకి ఏదైనా ఒక వసతి ఏర్పాటు చేయాలి కనుక, ఎందుకంటే మన దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళంతా అన్నగత ప్రాణాలు. అక్కడ వాళ్ళకి పెడితే రోడ్లు ఎత్తి రోడ్లు తినేవాళ్ళు. అంచేత అక్కడికి పెడితే మన వాళ్ళకి కష్టం అవుతుంది. అంచేత ఒక అన్న సత్రం ఏర్పాటు చేయాలని బదరికాశ్రమంలో ఆ ఇచ్చిన స్థలంలో ఒక అన్న సత్రాన్ని ఏర్పాటు చేశారు.
ఓకే
ఒక సత్సంగ సదనం, ఒక అష్టాక్షరి క్షేత్రం అని పేరు పెట్టి ఆ పనులు అనేటప్పటికి నైన్టీన్ ఫిఫ్టీ నైన్ సిక్స్టీ వచ్చేసింది.
ఓకే
సో ఈ అనుకున్న కార్యక్రమం రామ కార్యాన్ని అప్పటిదాకా వారు ఆపవలసి వచ్చిందనమాట. నైన్టీన్ సిక్స్టీ నుంచి ప్రారంభం చేశారు. సిక్స్టీ నైన్ సెవెంటీ దాకా చేశారు. ఎక్కడెక్కడ చేశారో ఇరవై ఏడేసి రోజులు అందరి చేత రామరామ శ్రీరామ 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 రాయించడం. ప్రతి ఇటుక మీద శ్రీరామ రాయడం ఒక రూపాయి ఇవ్వాలి.
ఓకే ఓకే
అలా ఇచ్చిన పదివేల ఇటుకలతోటి స్తంభం కట్టాలి. ఆ స్తంభంలో ఈ రాయించిన కాగితాలన్నీ దాంట్లో వేయాలి. వాళ్ళందరికీ ఇది నాది అని అనిపించాలి. ఇది తర్వాత మన విహెచ్పి వాళ్ళకి మార్గదర్శకమైంది. ఈ శిలా పూజా కార్యక్రమం చేయించినప్పుడు శ్రీరామ రాయించడం అనేది.
శ్రీరామ
బట్ దానికి ఫౌండర్ స్వామివారు.
ఓకే.
ఇలాగ తొమ్మిదేళ్లు చేశారు వారు. డెబ్బై దాకా చేశారు. డెబ్బై ఒకటిలో వెళ్ళి ఆ పెరియార్ని కలిశారు.
కలిసారు స్వామి? ఆహా, వా.
కలిస్తే అతను ట్రిచ్చిలో ఉన్నాడు అప్పుడు, తిరుచిరాపల్లి.
ట్రిచిలో
ఎవరు మీరు అంటే మీ బంధువునయ్యా
వా.
అంటే మీకు మాకు బంధుత్వం ఏమిటని అడిగాడు. మేము అందరికీ రామ రామ శ్రీరామ రాయి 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 అని మేము చెప్పాల్సి వస్తుంది, నువ్వు చెప్పకుండా రాస్తున్నావయ్యా రోజు అంటే నాకు అలవాటు లేదండి అన్నాడు. అంటే అది కాదు, సంతకం పెట్టే అలవాటు ఉందా? ఆ పెడతానండి. ఏం పెడతావయ్యా? రామస్వామి అని పెడతాడు ఆయన.
రామస్వామి.
మేము రామ రాయమంటేనే జనాలు కష్టమైపోతుంది, నువ్వు రామస్వామి నీ భావం ఏమైనా కానీ, కానీ రామస్వామి అంటే రాముడు నాకు స్వామి.
వా.
చూసావా, నువ్వు రోజు కొన్ని వందల సంతకాలు పెడతానంటున్నావు, ఇలా పెడుతున్నావయ్యా నువ్వు. కాబట్టి సరదాగా అనిపించింది ఆ మాట. వచ్చి కూర్చో, అప్పటిదాకా కూర్చోమని కూడా అనలేదు, అప్పుడు కూర్చోమన్నాడు. కూర్చోమంటే మరి నాకు ఇలాంటివన్నీ పెద్ద అలవాటు లేదండి, నాకు దేవుడు భక్తి ఇది ఎందుకు లేదయ్యా అని. మా ఇంట్లో చిన్నప్పుడు కాఫీ కాచిన గణపతికి నైవేద్యం పెట్టి తాగేవారు, నాకు అలాగే అలవాటు చేశారు. మా ఇంటి ఎదురుకుండా గణపతి గుడి ఉంటుంది. ఒకరోజు నేను బయటికి వెళ్ళబోతూ గణపతి గుడి దగ్గర నమస్కారం పెట్టాను. దాని మీద బొజ్జిక పాకుతుంది. బొజ్జిక పాకుతుంటే అలాగే తను తీసుకుంటాడేమో తొలగించేస్తాడేమో అని చూశాను. ఏం చేయలేదు. నాకు అప్పుడు అనిపించింది, ఒంటి మీద పాకే కనిపించే బొజ్జింకని తీసుకోలేని వాడు కనిపించని పాపాన్ని నేను తీస్తా తీస్తాడు ఈయన మనమించి అని అనిపించి అప్పటి నుంచి నేను నాస్తికుడిని అయ్యానండి అన్నాడు. నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అన్నాడు. అంటే నీకు పెళ్ళయిందా? పెళ్ళి అవడే ఉండే మునిమనోళ్ళు ఉన్నారండి అన్నాడు ఆయన.
నాకు తొంభై, అప్పటికి ఆయన తొంభై ఏళ్ళు దాటాయి.
వా.
నాకు మునిమనవలు ఉన్నారు. బాగుంది. కొడుకు పుట్టినప్పుడు కొడుకుని ఎప్పుడైనా దగ్గర తీసుకున్నావా అంటే తీసుకోవడం ఏంటండి, వాడిని ఎత్తుకుంటాం, లాలిస్తాం, పాలిస్తాం, అన్నీ చేస్తాం కదా. బాగుంది. మరి మనవడు పుట్టాడా? పుట్టాడు. మనవడు పుట్టాక నువ్వు కొడుకుని దగ్గర తీసుకుంటావా, మనవడిని దగ్గర తీసుకుంటావా? అంటే మనవాడిని తీసుకుంటా. ఆ మనవడికి పిల్లాడు పుట్టాడా? పుట్టాడండి. మరి ఇప్పుడు మనవడిని తీసుకుంటావా, ముని మనవడిని తీసుకుంటావా? ముని మన. అప్పుడు మన మనవడిని ఎత్తుకున్నప్పుడు మనవడు వస్తే ఏం చేస్తావు? దూరంగా ఉండమంట. అంటే ప్రేమ అనేది తర్వాత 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 జనరేషన్ మీద పెరుగుతున్న కొద్దీ పెరుగుతుంది. కొడుకు కంటే మనవడి మీద ప్రేమ, మనవడి కంటే ముని మనవడి మీద ప్రేమ, ఆయన కంటే తర్వాత వాడి మీద ప్రేమ. ఇది న్యాచురల్. నువ్వు మనిషివి, నీకు మనుషులే పుడతారు. పుడితే దేవుడికి ప్రతి ప్రాణి సంతానం, బొజ్జింక కూడా ఆయన సంతానం. మొదట పుట్టిన బొజ్జింకకి నువ్వు చూసేటప్పటికి ఆయన మీద పాకే బొజ్జింకుందే, అది ఎన్నో తరపు బొజ్జింకో అంటే దాని మీద ఎంత ప్రేమ ఆయనకు ఉండి ఉంటుంది. ముని మానవుడు వచ్చి ఒళ్ళో నువ్వు ఎత్తుకొని లాలించేటప్పుడు ఏదో మూత్రం పోసాడు అనుకో, కింద విసిరేస్తావా? అది కూడా నీకు ఆనందమే. నీకింత మనిషిగా నీ మనుషుల మీద, నీ పిల్లల మీద ఉండే ప్రేమ దేవుడికి తన సంతానం మీద ఉండదా? అందుకే ఆయన బొజ్జింకని తీసుకోలేదన్నాడు. అంటే అతను కొంచెం ఆలోచించాటండి అప్పుడు, ఇలా కూడా ఒక ఆలోచన ఉంటుందా? నాకు ఎవరు చెప్పలేదండి ఇలాగా. పర్వాలేదు, నువ్వు తప్పు చేసావు, నేను తప్పు అయితే నాకు తెలిసి ఏం చేయలేదండి, కానీ ఇప్పుడు నేను ఇంత పెద్దవాడిని అయ్యాను కదా, తొంభై ఏళ్ళు ఆ పార్టీలో ఉన్నాను, మీరు చెప్పింది నాకు నచ్చింది, కానీ ఇప్పుడు మారలేనండి భక్తుడిగా, పొరపాటు, నేను నేను కన్వర్ట్ చేయడానికి రాలేదయ్యా, నాకు అలా కన్వర్షన్స్ అలవాటు లేదు నాకు. నువ్వు ఒకనాడు తప్పు చేశావు, రామాయణాన్ని నువ్వు అవమానించావు. రామాయణం అనేది దేవుడి కథ అనుకున్నావు నువ్వు, కాదు, అది మనిషి కథ. దాన్ని అవమానిస్తే నువ్వు మనిషిని అవమానించినట్టు. నువ్వు మనిషివే అంటే నిన్ను నువ్వు అవమానించుకుంటావు తెలియక, కానీ అది ఒక తప్పు, దానికి ప్రాయశ్చిత్తం చేయాలి. నువ్వు చెయ్యవు, నువ్వు చేయకపోతే నీ సోదరుడిగా నేను చేయొచ్చు, మన ఇద్దరం ఒకే దేవుడి సంతానం కదా.
బా.
చేత నువ్వు చేయకపోతే నేను చేయొచ్చు కదా, అది నేను చేశాను, అది తొమ్మిదేళ్ల పాటు చేశాను, అది నీకు చెప్దామని వచ్చాను అని చెప్పండి.
రామక్రతు స్తంభాలు అప్పుడు కట్టారు ఆ తొమ్మిదేళ్లలో మొత్తం దేశంలో. జైల్లో కూడా, రాజమండ్రి జైల్లో కూడా అప్పుడు కట్టారనమాట.
అంటే జైల్లో కట్టడానికి రీజన్?
ఎస్, మనిషిలో మార్పు అనేది దండన వల్ల కాదు, దయ వల్ల కలగాలి. మనిషిలో మార్పు పోలీసుల వల్ల కాదు, దైవం వల్ల కలగాలి. మానసికమైనటువంటి మార్పు రావడం అనేటువంటిది ప్రధానం. దానికి ఒక మానవుడి యొక్క చరిత్రే దాన్ని మార్పు. రాముడు మంచి మానవుడు, ఆదర్శ మానవుడు. అందుకోసం అతని నామాన్ని రాయడం ద్వారా మన మనస్సులు బాగుపడతాయి. రామనామం రాస్తే రాళ్ళు అతుక్కుని బ్రిడ్జ్ అయింది. రాళ్ళు అతుక్కోగలిగిన మన మనసులు అతుక్కోలేవా?
వా
అందుకోసం వారు అది తీశారు ఆ పని. కానీ దీంట్లో వారు ఆ పెరియార్ని కలిసినటువంటిది ఉందన్నమాట. ఈయన పెరియార్, ఈ వీరు స్వామి వారు. వీరు వెళ్ళినప్పుడు వారిని కలిశారు. కలిసినప్పుడు ఈ మాటలన్నీ మాట్లాడారు.
వా
రామకృష్ణ స్తంభాలు ఇది రాజమండ్రి, ఈ తిరుమలలో, ఇది బర్హం, ఇది ముక్తినాథ్ నేపాల్లో రామకృష్ణ స్తంభాలు.
అద్భుతం.
మధురాచలం, భద్రాచలం కూడా ఎక్కడెక్కడ రామకృష్ణ స్తంభాలు జరిగాయో, ఏ ఏ డేట్స్లో జరిగాయో అదంతా డేటా అనమాట. ఇది మధురై సెంట్రల్ జైలు. అలాగే ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ చేశారో మొత్తం దాంట్లో దొరికినంత వరకు దీంట్లో ఈ బర్హంపురం జైలు, ఇది రాజమహేంద్రి జైలు.
వా
అప్పట్లో జైలు ఇలా ఉండేది రాజమండ్రి.
స్వామి
ఈ పుస్తకం మీకు ఇస్తాను.
స్వామి.
సో మనుషుల్లో పరివర్తన అనేది అలా రావాలి తప్ప దండంతో కాదు వచ్చేది, మంచితనంతో తేవాలి అని దాంట్లో కూడా రిఫ్లెక్ట్ చేశారు. వాళ్ళందరి చేత కూడా రామనామం రాయించారు జైల్లో ఇరవై ఏడు రోజులు చేసి ఆ రాసిన కాగితాలన్నీ దాంట్లో వేశారు.
జైల్లో. బా
అక్కడ కూడా వాళ్ళ చేత ఇటుకల మీద రాయించి ఆ ఇటుకలతోటి స్తంభాన్ని కట్టించి స్తంభానికి మధ్యలో గ్యాప్ పెట్టి ఈ రాసిన పాత్ర పత్రాలను దాంట్లో వేస్తారు.
రాసిన.
రామ పట్టాభిషేకం దాని.